జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అటు ఎర్రబెల్లి ప్రచారం కూడా ఊపందుకుంది. గల్లీ గల్లీకి తిరుగుతూ ఇంటింటికి వెళుతూ బీఆర్ఎస్ తరఫున ప్రచారం చేస్తూ ఉన్నారు ఎర్రబెల్లి. డమ్మీ ఈవీఎంతో గల్లీ గల్లీ తిరుగుతూ ఉన్నారు ఆయన. డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహిస్తూ ఉన్నారు. మధురానగర్ లో బీఆర్ఎస్ నేతలతో కలిసి ఎర్రబెల్లి ప్రచారం నిర్వహిస్తున్నారు. మాగంటి సునీత గెలుపు కోసం క్యాంపెయిన్ చేస్తున్నారు ఎర్రబెల్లి. సీఎం రేవంత్ మాటకారి మోసకారి అంటున్నారు ఎర్రబెల్లి. రజకులు నాయి బ్రాహ్మణులకు ఫ్రీ కరెంట్ ఇవ్వట్లేదు అన్నారు. అన్ని వర్గాలను రేవంత్ మోసం చేశారన్నారు ఎర్రబెల్లి. జూబ్లీహిల్స్ లో రేవంత్ సభలకు రెస్పాన్సే లేదంటున్నారు. సిటీలో అన్ని ఏరియాలను జనాన్ని తీసుకొచ్చారు అన్నారు. సీఎం రేవంత్ బీజేపీతో కుమ్మక్కయ్యారని ఆరోపించారు ఎర్రబెల్లి దయాకర్. ఇక సీఎం మంత్రుల అవినీతి కేంద్రం ఎందుకు బయటకు తీయట్లేదు అన్నారు. ప్రజలు కేసీఆర్ ను వదులుకున్నామని బాధపడుతున్నారు అన్నారు. మాగంటి సునీత గెలుపు ఖాయమన్నారు ఎర్రబెల్లి దయాకర్ రావు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు కోసం మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మధురానగర్లో డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు. ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, మీరు దాదాపు 10 రోజులుగా విస్తృతంగా ఈ డివిజన్లో ప్రచారం చేస్తున్నారు. సో నిన్న సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్ చేశాడు, గెలుపు మాది పక్కా అయిపోయిందంటే సీఎం రేవంత్ రెడ్డి చెప్తుంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీ 1-2 స్థానాల కోసం మాత్రమే పోటీ పడాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తుండే, ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారు మాటకారి, ఉల్లల తుపాకీ వెంకట్రావులు ఎట్లున్నాడో అట్లా మాటలు మభ్యపెట్టి ఏర్పాటు చేస్తాడు. ఈ మాటలు మోసం మాటలతోటే గవర్నమెంట్ వచ్చింది, మోసం చేసినామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఇప్పుడు నాయ బ్రాహ్మణులు పోయారు, వాళ్ళు కులవృత్తి మీద చేసుకొని బతికేటోళ్ళు. వాళ్ళు కేసీఆర్ గారు 250 యూనిట్లు ఫ్రీగా ఇచ్చి నెల నెలకు ప్రభుత్వం కట్టేది. 1 లక్ష రూపాయలు వాళ్ళకు ఫ్రీగా ఇచ్చారు. వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు, మాకు 2 ఏళ్ళు అవుతాను, బిల్లుల మీద బిల్లులు వేస్తారు, కట్టు అని అంటలేరు, ఏందనేది కూడా చెప్తలేరు. రజకులు అదే పరిస్థితి ఉన్నది, చేనేత కార్మికులు అదే పరిస్థితి ఉన్నది, ముదిరాజు బిడ్డలు అట్నే ఉన్నారు. యాదవులకు గొర్రెలకు ఇస్తానని అది మోసం చేశాడు. దళితులకు నేను 12 లక్షలు 12 ఇస్తా అన్నాడు, అది మోసం చేశాడు. అందరినీ మోసం చేశాడు. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ సిటీలో వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళంతా కూడా నిండా మునిగారు. కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ బాగుపడ్డది, ఇప్పుడు మొత్తం కుప్ప అయింది. రేవంత్ రెడ్డి సర్కార్ మీద విపరీతమైన కసి ఉన్నది. ఇవాళ వచ్చిన వాళ్ళంతా ఎవరు నిన్న రేవంత్ రెడ్డి మీటింగ్ హైదరాబాద్ ఉన్న వాళ్ళందరినీ రప్పించాడు. మొత్తం నాకు తెలుసాడ నేను కూడా పోయినా చూసుకుంటా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావంటే కూకట్పల్లి నుంచి వచ్చినావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావంటే ఎల్బీ నగర్ నుంచి, రాజేంద్ర నగర్ నుంచి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి కూడా తీసుకొచ్చారు. వాళ్ళ ఎమ్మెల్యేలకు కూడా టార్గెట్ పెట్టాడు, వాళ్ళ కాంగ్రెస్ లీడర్లకు కూడా టార్గెట్ పెట్టి తీసుకొచ్చాడు. అంత పైసలు ఇచ్చి తీసుకొచ్చాడు. ఎవ్వరు మీరు చూసారా మీటింగ్లో రెస్పాన్స్ ఏమైనా ఉన్నదా? మొత్తం పక్కకి వెళ్ళిపోతారు. అదే కేటీఆర్ మీటింగు విపరీతమైన సక్సెస్ అయింది, జనంలో క్రేజీ ఉన్నది.
సీఎం రేవంత్ మంత్రులు ఒకటి చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, జూబ్లీహిల్స్ 10 ఏళ్ళు బీఆర్ఎస్ ఏంలో జూబ్లీహిల్స్ అభివృద్ధి జరగలేదు, ఈ 2 ఏళ్లలోనూ అభివృద్ధి జరిగింది. పొన్నం ప్రభాకర్ ఒకటి చెప్పారు, గూబ గుయ్యం అంటది ఎన్నికల ద్వారా బీఆర్ఎస్ కంటూ చెప్పారు.
ఏం జరిగింది? ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, అందరు అంటారు ఇప్పుడు ఆయన ఉన్నోళ్ళు గోపినాథ్ ఉన్నప్పుడు అంతా డెవలప్మెంట్ చేశారు, ఆయన మంజూరు చేసిన అన్ని పనులు ఆపారు, ఆయన మంజూరు చేయించినవి, ఆయన ఎంబడిబడి చేసినవి, అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసినవి పనులను ఆపారు వాళ్ళు. కమ్యూనిటీ హాల్స్ కూడా మొత్తం ఆపారు.
నిన్న రేవంత్ రెడ్డి రోడ్ షోలో మాట్లాడుతూ బీజేపీది బీఆర్ఎస్ది ఫెవికాల్ బంధం, గత పార్లమెంట్ ఎన్నికల్లో అవయవదానం చేసి బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని గెలిపించారు అన్న విధంగా ఆయన మాట్లాడాడు సీఎం.
తప్పండి, ఓ నేను తప్పండి, తప్పది. బీజేపీ మాతోటి పొత్తు లేదు, క్లియర్గా వాళ్ళు క్యాండిడేట్ పెట్టుకున్నారు. నువ్వు ఇండైరెక్ట్గా బీజేపీలతో నువ్వు కుమ్మక్కైనావు, వింటానవా? ఇదంతా నాటకం ఇది. నీ అవినీతి ఎప్పుడో బీజేపీ వాళ్ళు బయటికి తీయాలి, నీ మంత్రుల అవినీతి తీయాలి. బీజేపీ కేంద్రం ఎందుకు ఉంటుందంటే నువ్వు వాళ్ళతో కూడా అడ్జస్ట్ అయినావు.
హరీష్ రావు కేటీఆర్ గురించి రేవంత్ రెడ్డి ఒక కామెంట్ చేశారు, ఇద్దరు బిర్లా రంగాలు ఆటోలు తిరుగుతున్నారు, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చాయి కాదు కాబట్టి సో వాళ్ళ మాటలు నమ్మొద్దని చెప్తున్నారు.
ఏందండి, Harish Rao is the worker. Harish Rao గారిని ఒక మాట అనొచ్చిన, కేటీఆర్ గారు హైదరాబాద్ను రూపురేఖలు తీసుకొచ్చి దేశంలోనే హైదరాబాద్ను నెంబర్ 1 చేశాడు. ఇవాళ నీకు 15వ స్థానం పోయింది హైదరాబాద్, 15 నుంచి 20 దాకా పోయింది. కేటీఆర్ ఉన్నప్పుడు IT రంగాలు హైదరాబాద్ ఇట్లా డెవలప్మెంట్ అయింది. ఇద్దరిని అనేందుకు నీకు మూర్ఖు, నువ్వు ఏమైనా చేసి మాట్లాడు.
ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు ఖాయం. సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, ఎందుకంటే ఆయన బీజేపీతోనే ఇంటర్నల్ బంధం ఏర్పాటు చేసుకున్నాడు, ఎక్కడ బీఆర్ఎస్కి మాకు ఎక్కడా పొత్తు లేదంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ వెంకట్తో వాసు, TV9 Hyderabad.